హాయ్ అండి, ప్రేమ కథ 14వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఏంటమ్మా ఆ రోజు నన్ను నీ మాటలతో అంతా హడలుగొట్టిచ్చేశావు, మరి ఇప్పుడేంటి ఇంత సైలెంట్గా ఉన్నావు? నువ్వు ఆ గడుసు పిల్ల అమ్మాయిలాగానే గలగలా మాట్లాడుతూ ఉండు, ఎప్పుడు బాగుంటావంటారు నవ్వుతూ రామచంద్ర గారు. ఆ మాటలకి నవ్వుతూ తల వంచేస్తుంది సహనా. మా అమ్మాయి మీతో ఏమైనా తప్పుగా మాట్లాడు దయచేసి క్షమించండి అని అంటారు రఘురామరాజు గారు కొంచెం మొహమాట పడుతూ. అయ్యో అలా అంటారేంటండి, ఆ రోజు ఈ అల్లరి పిల్లతో మాట్లాడిన తర్వాతే ఎంతో కాలం తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుకున్నాను. మా ఇంటి మహాలక్ష్మి ఈ అమ్మాయి మా ఇంటికొస్తే మా వసుంధర మాకు తిరిగి వచ్చినట్టే అని చెప్పి కొంచెం భావోద్వేగానికి లోనవుతారు రామచంద్ర గారు. అందరూ కూడా కాసేపు ఏమీ మాట్లాడలేక నిశ్శబ్దంగా ఉండిపోతారు. అందరినీ చూసి అయినా మా ధ్రువులాంటి మౌన ఋషికి సహనా లాంటి అమ్మాయే కరెక్ట్ అంటారు నవ్వుతూ వాతావరణాన్ని తేలిక చేయడానికి. అందరూ కూడా నవ్వేస్తారు ఆ మాటకి. సహనకి తన మీద ఉన్న కోపం ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలోపు ఎలాగైనా పోగొట్టాలి, మళ్ళీ వెళ్ళిపోతే సముదాయించడం కష్టం అనుకున్న ధ్రువ్ రఘురామరాజు గారిని చూసి, అంకుల్ మీరేమీ అనుకోనంటే ఒకసారి నేను సహనతో మాట్లాడొచ్చా అని అడుగుతాడు. అదేంటి మనవడా, ఇన్ని రోజులు సహనా నీ దగ్గరే ఉంది కదా, అప్పుడు మేము నిన్ను ఏమీ అడగలేదు, మరి ఇప్పుడెందుకు అడ్డు చెప్తున్నావు, వెళ్ళి మాట్లాడు అంటుంది బామ్మ. అప్పుడంటే పరిస్థితుల ప్రభావం వల్ల ధ్రువ్ ఇంట్లోనే ఉండింది కాబట్టి పర్లేదు, కానీ ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న మీ అమ్మాయితో మాట్లాడాలంటే తప్పకుండా మీరు అంగీకరించాలి, అదే పద్ధతి అంటారు రామచంద్ర గారు. మీరు తప్పకుండా మాట్లాడొచ్చు, అమ్మాయి గదిలోకి వెళ్ళి మాట్లాడుకోండి, సహనా అబ్బాయిని నీ గదిలోకి తీసుకెళ్ళు అంటారు రఘురామరాజు గారు. అలానే అన్నట్టు తల పంకించి ధ్రువ్ వైపు కోపంగా చూసి ముందుకు నడుస్తుంది. సహన కోపం చూసి చిన్నగా నవ్వుకుంటూ తన వెనకనే వెళ్తాడు ధ్రువ్. అందరూ కనిపించే వరకు మెల్లగా నడిచి వెళ్ళిన సహన హాల్ దాటగానే కోపమంతా తన నడకలోనే చూపిస్తూ విసవిసా వెళ్ళింది తన గదిలోకి. సహన వెనకాలే గదిలోకి వెళ్ళిన ధ్రువ్ డోర్ దగ్గరగా వేసి తనని ఎలా సముదాయించాలా అని ఆలోచిస్తూ సహనా అని పిలుస్తాడు. అటువైపు తిరిగి నిల్చున్న సహన ఆ పిలుపుకి విరుసుగా వెనక్కి తిరుగుతుంది. ఆ వేగానికి తన పొడవాటి జడ ధ్రువ్ మొహానికి తగలగా మొహంపై పడుతున్న జడని పక్కకి తోసి, అలా కోప్పడకు, మొదట నేను చెప్పేది విను సహనా అని ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్న ధ్రువ్కి ఆ అవకాశం ఇవ్వకుండా తన మాటల దాడి ప్రారంభిస్తుంది. ధ్రువ్కి కూడా నోరు తెరిచి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన మాటలతో ఎడాపెడా వాయించేస్తుంది. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి? ఈ 2 రోజులు నేనెంత నరకం అనుభవించానో నీకు తెలుసా? ఒక్క ఫోన్ కూడా చేయలేదు. అరే అలా హఠాత్తుగా వదిలేసి వచ్చేశామే, ఎలా ఉందో ఏంటో అని కూడా అనుకోలేదు. అది పోనీ కనీసం మళ్ళీ అయినా ఈ పెళ్లి చూపులకు వచ్చే వెధవని నేనే అని అయినా చెప్పొచ్చుగా. అదీ లేదు, మా ఇంట్లో వాళ్ళని నోరెత్తనీయకుండా చేసేశావు. అసలు ఎందుకు ఇదంతా అని అడుగుతున్నా?
ఏమి సాధిద్దామని ఇదంతా చేశావో నాకు చెప్పు ముందు అని ఆగి కాసేపు ఆయాసపడుతుంది. అమ్మయ్యా, మాట్లాడడానికి కొంచెం గ్యాప్ ఇచ్చింది అని అనుకుని, అది కాదు సహనా, నేనేమీ నిన్ను ఏడిపించాలని ఇదంతా చేయలేదు అని ఏదో చెప్పబోతుంటే, హా మరెందుకు చేశావు? నా తెలివితేటలు ఖాళీగా ఉండడం ఎందుకులే, దీనిపైన ప్రయోగిద్దామని అనుకున్నావా, లేకపోతే ఆ తెల్లతోలు బిళ్ళతో బిజీగా ఉన్నావా అని ఇంకా ఏదో మాట్లాడబోతున్న సహన దగ్గరికి వేగంగా వచ్చి తన మొహాన్ని గట్టిగా పట్టుకుని తన పెదవులతో తన పెదవుల్ని మూసేస్తాడు ధ్రువ్. అలా ఒక 2 నిమిషాలు సహనని మాట్లాడనీయలేదు ధ్రువ్. తర్వాత మెల్లగా విడివడి సహన నడుము చుట్టూ చెయ్యి వేసి తన దగ్గరికి లాక్కుని, ఇప్పుడు చెప్పు ఏం చెప్పాలనుకున్నావు అంటాడు చిరునవ్వుతో. కాసేపు ఏం జరుగుతుందో అర్థం కాలేదు సహనకి. కాసేపటికి తేరుకున్న సహన ధ్రువ్ వైపు చూడలేక సిగ్గుతో తలదించేసి ధ్రువుని హత్తుకుంటుంది గట్టిగా. హత్తుకున్న సహన చుట్టూ తన 2 చేతులు పెనవేసి తన తలపై ముద్దు పెట్టి, అనుకోకుండా నన్ను పెళ్లి కొడుకు స్థానంలో చూసినప్పుడు నీ మొహంలో కనబడిన వెలుగుంది చూడు, దానికోసమే ఇదంతా చేశాను. నాకు తెలుసు నువ్వు బాధపడతావని, కానీ ఆ తర్వాత నీలో కనిపించే సంతోషం ఆ బాధని మరిపింప చేస్తుందనుకున్నాను. సారీరా బుజ్జి, నిన్నింతలా బాధ పెడతాను అనుకోలేదు అని అంటాడు ధ్రువ్. ధ్రువ్ కౌగిలి వీడి కొంచెం జరిగి, నీకు తెలియదు నేనిప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాను అని ఇంకా ఏదో చెప్పబోయేలోపు బయట నుంచి బిగ్గరగా, బయటకు రా రఘురామరాజు, ఈరోజే తేలిపోవాలి నీ పెద్దరికం ఏమిటో అన్న అరుపులు విని ఉలిక్కి పడతాడు ధ్రువ్ సహనా ఇద్దరు. ధ్రువ్ సహనా ఇద్దరు ఈ లోకం మరిచిపోయి ప్రేమలోకంలో విహరించే సమయంలో బయట నుంచి బిగ్గరగా వినిపించిన అరుపులకి ఉలిక్కిపడి కౌగిలి వీడి కంగారుగా బయటికి వస్తారు. రఘురామరాజు గారు పెద్ద పెద్ద అంగలు వేస్తూ కోపంగా బయటికి వెళ్తారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆందోళనగా వెనకనే వెంబడించారు. ధ్రువ్ సహనా కూడా ఒకరినొకరు చూసుకుని ఏం జరుగుతుందో అర్థం కాక వాళ్ళు వెంటే బయటకు వస్తారు. బయట కొంతమంది ఊరి జనాలతో నిల్చుని వీరంగం చేస్తున్న అతనిని చూసి కళ్ళు ఎర్రజేసి ధర్మారావు అని అరుస్తాడు రఘురామరాజు. హా, ధర్మారావుని, నీ ఇంట్లో జరిగే అధర్మాన్ని అడగడానికి వచ్చిన ధర్మారావుని అని అంటాడు అంతే బిగ్గరగా. ఇంట్లో అందరూ ఒకరి ముఖారు ఒకరు చూసుకుంటూ ఉంటారు, ఏం చెప్తున్నాడో అర్థం కాక. ధర్మారావు కూడా అదే ఊర్లో ఉన్న మరో మోత ఊరి రైతు. చుట్టుపక్కల గ్రామాల నుంచి ఆస్తుల్లో ఇంచుమించు రఘురామరాజు గారితో పోటీ పడగల ఏకైక వ్యక్తి సదరు ధర్మారావు. ఆస్తుల్లో పోటీ పడగలిగిన పరపతిలో గౌరవంలో ఆయన కాలి గోటికి కూడా సరిపోడు. చేసేవన్నీ అవకతవకల పనులు, అక్రమాలు, అన్యాయాలు. పిల్లికి బిచ్చమేడుగా పేరుగాంచిన ధర్మారావు ఎల్లప్పుడూ రఘురామరాజు గారితో సమానంగా తనకు కూడా గౌరవ మర్యాదలు దక్కాలని వృధా ప్రయత్నాలు సాగిస్తుంటాడు. రఘురామరాజు గారి ఊరి వాళ్ల ముందు కించపరిచే అవకాశం కోసం ఎదురు చూస్తుంటాడు. ఏ చిన్న పొరపాటు జరిగినా తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రాకులాడుతుంటాడు. ఏం మాట్లాడుతున్నావు ధర్మారావు, మతి ఉండే మాట్లాడుతున్నావా? మా ఇంట్లో అధర్మం జరిగిందంటావేంటి అంటారు రఘురామరాజు గారు రౌద్రంగా.
అబ్బబ్బా, ఏమి జరగనట్లు ఎంత సహజంగా నటిస్తున్నాడో చూడండయ్యా. ఊరందరికీ నీతులు బోధించే ఈయన తన కూతురు ఒకరితో లేచిపోతే పెళ్లి మాత్రం ఇంకొకరితో చేస్తున్నాడు అని అంటాడు తను పోగేసుకొచ్చిన జనాల వైపుకు తిరిగి. అది వింటున్న ధ్రువ్ చేతిలో కండరాలు బిగుసుకున్నాయి. దూకుడుగా అతని మీదకు వెళ్లబోతున్న ధ్రువుని రామచంద్ర గారు, సతీష్ చెరొక చేయి పట్టుకుని ఆపేస్తారు. కళ్లతోనే కొంచెం ఓపిక పట్టన్నట్టు చూశారు తాతగారు. మీ దృష్టిలో ఈయన పెద్ద మనిషే కదా, మరి తన కూతురు ఇంత పెద్ద తప్పు చేస్తే దాన్ని అందరి దగ్గర దాచి ఆ తప్పు చేసిన వాణ్ణి జైలుకు పంపి తన కూతురికి మాత్రం ఇంకొకరితో అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలని చూస్తున్నాడు. చేసిన తప్పులో ఇద్దరికీ భాగస్వామ్యం ఉన్నప్పుడు శిక్ష మాత్రం ఒకరికే వేసే పెద్దరికం ఈయనగాడిది. ఇంకొకడి కొడుకు జైలుకెళ్లాలా, తన కూతురు మాత్రం కోటీశ్వరం చేసుకుని రాజభోగాలు అనుభవించాలా అని కాసేపు ఆగి మళ్లీ ఊరు జనాలను ఉద్దేశించి, ఇక్కడే మీ అందరికీ ఒక సందేహం రావచ్చు, ఎంత జరిగినా అదంతా దాచిపెట్టి కోటీశ్వర సంబంధం ఎలా పట్టేశాడనేగా చెప్తా, అది కూడా చెప్తా వినండి. మీరందరూ పెద్ద మనిషి అని నెత్తిన పెట్టుకుని ఊరేగే ఈయన పెద్దరికం. ఈయన తన కూతురు భాగోతం మనతో దాచిపెట్టలేనట్లు వాళ్లతో ఏమీ దాచిపెట్టలేదు, అంతా చెప్పే సంబంధం కుదుర్చుకున్నాడు. మరి అంతా తెలిసిన సదరు కోటీశ్వరులు ఎందుకు ఒప్పుకున్నారా అనే కదా మీ అందరి సందేహం. వస్తున్నా, అక్కడికే వస్తున్నా, ఆగండి. ఎందుకంటే ఆ వచ్చిన వాళ్ళ కుటుంబం కూడా వీళ్ళ కుటుంబం లాగానే పైన పటారం లోన లొటారం. మరి ఈయన గారి కాబోయే వియ్యంకుడు the great Ashok Kumar గారు ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని ఇంకొక ఆవిడితో అక్రమ సంబంధం వెలగబెట్టాడు. అది తట్టుకోలేక అతని భార్య ఉరేసుకుని సచ్చింది. అంతా పరువు తక్కువ పనులు చేసిన ఈ కుటుంబానికి ఈయన గారి కూతురు లాంటి వాళ్ళకి కాక ఇంకెవరు పిల్లనిస్తారు? తన కూతురు ఏ తప్పు చేయకపోతే ఈయన మాత్రం ఎందుకు ఒప్పుకుంటాడు పెళ్లి చేయడానికి అంటాడు ఎగతాళిగా నవ్వుతూ. అంతసేపు ఇవన్నీ వింటూ పంటి బిగువున కోపాన్ని అణుచుకున్న ధ్రువ్ ఇక కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఒక్క అంగలో వెళ్లి ధర్మారావు గొంతు పట్టుకున్నాడు. ఆ ఫోర్స్కి వెనక్కి పడబోయి నిలదొక్కున్న ధర్మారావు, చూడండయ్యా ఈ అన్యాయం, ఉన్నది చెబితే ఉలుకెక్కువ అన్నట్టు ఇతను నా మీద దౌర్జన్యం చేస్తున్నాడు అని అంటాడు అందర్నీ చూస్తూ. ధర్మారావు, ఏంటి ఏం జరిగింది పూర్తిగా తెలుసుకోకుండా ఊరందరి ముందు ఈ పంచాయతీ, ముందు వాస్తవాలేంటో తెలుసుకుని మాట్లాడు అని అంటాడు కోపంగా రఘురామరాజు గారు. సతీష్ వెళ్ళి అతని గొంతు పట్టుకున్న ధ్రువుని బలవంతంగా విడిపించి పక్కకు లాగుతాడు ప్రతిమలాడుతూ. రామచంద్ర గారు కూడా దగ్గరికి వచ్చి, ధ్రువ్, ఇది ఊరి విషయం, మన కోపాలకు పోతే పెద్ద మనిషి పరువు పోతుంది, దీనిని ఎలా పరిష్కరించాలో ఆలోచిద్దాం. నువ్విప్పుడు కోప్పడి వాణ్ణి కొట్టి ఈ విషయాన్ని ఇంకా పెద్దది చేయకు, దయచేసి నా మాట విను ఈ ఒక్కసారి అని అంటాడు ధ్రువ్తో. అది విని కోపంతో నేలను ఒక్క తన్ను తన్ని దూరం జరుగుతాడు ధ్రువ్. ధ్రువ్ గట్టిగా పట్టుకున్న గొంతుని రుద్దుకుంటూ, నేను చెప్పింది అబద్ధమే అయితే పెళ్లి మాటలకు వచ్చిన ఈ కుటుంబం పెద్దని చెప్పమనండి. ఈ అబ్బాయి నాన్నగారైన అశోక్ కుమార్ గారు ఎక్కడా, ఆయన ఎందుకు రాలేదని, ఇంత ముఖ్యమైన విషయం జరుగుతుంటే అని అడుగుతాడు రామచంద్ర గారిని చూస్తూ.
ఈ రెండు కుటుంబాలు దొందు దొందే. అందుకే ఒకరి తప్పులు మరొకరు కప్పిపుచ్చుకొని పెద్ద మనుషుల ముసుగులో సంబంధాలు కలుపుకుంటున్నారు అని అంటాడు ధర్మారావు ఎగతాళిగా. ధర్మారావు, మాటలు తిన్నగారాని. నువ్వు పేలుతున్నట్లు నా కూతురు ఎవరితోనో తిరిగి రాలేదు. కొన్ని విపత్కర పరిస్థితుల్లో ఇతనితోనే ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు తనే నాకు కాబోయే అల్లుడు కూడా. అంతేకాని నా కూతురేమీ చెడు తిరుగుళ్ళు తిరిగి రాలేదు అని అంటాడు రఘురామరాజు. ఆ విన్నారా అండి, ఇప్పుడు బయటపడింది నిజం. ఆయన కూతురు గురించి ఇన్ని రోజులు దాచిన నగ్న సత్యాలు తెలుసుకున్నారా ఇప్పుడు అని అంటాడు బిగ్గరగా నవ్వుతూ. ధర్మారావు, ఇప్పుడేమంటావు? ఎందుకు ఈ కారు కూతులు కూస్తున్నావు ఇంటి ముందుకొచ్చి అని అంటాడు అసహనంగా రఘురామరాజు. ఆ అలా అడిగావు బాగుంది, చెప్తాను. నీ పెద్దరికం నిరూపించుకోవడానికి నువ్వేం చేయాలో. నీ కూతురు ఏ తప్పు చేయలేదని నిరూపించు. నువ్వు నిజంగానే డబ్బు కోసం కాకుండా పరువు మర్యాదలకి విలువ ఇచ్చే మనిషి అయితే అబ్బాయి కన్న తండ్రి బతికే ఉన్నా కూడా ఆయన ఎందుకు రాలేదు ఏంటి అని కూడా పట్టించుకోకుండా ఈ పెళ్లి చేస్తున్నావంటే వాళ్ళ డబ్బు చూసి నీ కూతురి తప్పు కప్పిపుచ్చడానికే కాక మరెందుకు అని అంటాడు ధర్మారావు. కూతురి జీవితాన్ని కూడా డబ్బులతో ముడిపెట్టి చూసేంత నీచానికి దిగజారలేదు, ఎప్పుడు దిగజారను కూడా అని అంటాడు గంభీరంగా ముఖం పెట్టుకుని రఘురామరాజు. అలా అని నువ్వే కాదు, మేమందరం కూడా అనుకోవాలంటే నువ్వు నీ కూతురి చేసిన తప్పు దాచిపెట్టి ఎవరిని జైల్లో వేయించావో వాడితోనే పెళ్లి జరిపించు. లేదు నీ కూతురు అసలు తప్పే చేయలేదంటావా? అలాంటప్పుడు నీలా పరువుకి ప్రాణమిచ్చే మనిషి రామచంద్ర గారి కేసి చెయ్యి చూపిస్తూ ఇలాంటి చరిత్ర ఉన్న ఆ కుటుంబం గురించి ఎందుకు సంబంధాన్ని కలుపుకుంటున్నావో మా అందరికీ అర్థమయ్యేలా చెప్పు అని అంటాడు అందరినీ చూస్తూ. ఈ కొత్త సమస్య వలన ధ్రువ సహనాల పెళ్లి జరుగుతుందో లేదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.